తిరుప్పావై 23వ పాసురం. ఆండాళ్ తిరువడిగలే శరణం. మారి మలై ముజంగిల్ మన్నిక్కిడందు రంగం சீரிய சிங்கமறிவித்து தீவிழித்து வேறு மயிர் பொங்க வெப்பாடும் பேரந்து தரி மூரனுமிருந்து முழங்கி புறப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்றங்கனே போந்தருளி கோப்புடைய சீரிய సింహాసనతిరిందు యాం వంద కార్య మారాయందరులేలో రెంబావాయ్. ఆండాళ్ తిరువడిగలే శరణం. 23వ పాసురం వివరణ. గోపికలకు సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుని దర్శనం దొరికింది. స్వామి సన్నిధికి చేరారు గోపికలు. శయనం మీద పరున్న కృష్ణ భగవానుని దర్శించారు. కనువిచ్చి చూడమన్నారు, చూశాడు. ఇప్పుడు స్వామిని లేచి రమ్మని ప్రార్థిస్తున్నారు. లేచి రావడానికి సిద్ధపడుతున్నాడు స్వామి. మేము నిర్దేశించిన విధముగా నీవు లేవాలి, నడవాలి, వెలుపలికి రావాలి అని కోరుతున్నారు ఈ పాసురములో. మనకు జగత్తంతా కనిపిస్తుంది. ఇందులో మన మధ్యనే స్వామి కూడా కృష్ణ భగవానుడై దిగి వచ్చి ఉన్నాడు. అయితే ఆయన పరమాత్మగా మనకు గోచరించడు, మానవ మాతృనిగా కనిపిస్తాడు. జగత్తులో సర్వము భౌతికముగా కనిపిస్తుంది, కానీ లోపలున్న పరతత్వము కనిపించదు. దీనిని గుర్తించాలి. అప్పుడు ఒక్కటిగా ఉన్న ఏదో తెలియని తత్వమే ఈనాడు ఇన్ని రూపములతో నామములతో వెలుపలికి వచ్చినదని మనము గుర్తించాలి. ఈ భేదాన్ని, ఆ అభేదాన్ని అర్థం చేసుకుందుకు తత్వమసి అనే ఒక వాక్యాన్ని స్పష్టంగా తెలిస్తే మనకు ఈ జగత్ స్వరూపం, బ్రహ్మస్వరూపం తెలుస్తుందని ఉపనిషత్తులలో ఆ వాక్యాన్ని మహావాక్యం అంటారు. అటువంటి మహావాక్యంలో కలిగే జ్ఞానం ఈనాడు భగవంతుడు కనువిచ్చి చూడగానే మన పిల్లలకు కలిగింది. కలిగి స్వామిని ప్రార్థిస్తున్నారు. సృష్టి రహస్యం చెబుతున్నారు. సృష్టికి ముందు ఒక్కడే ఉన్నాడు. ఎక్కడ? తమస్సు కవతల. పెంచీకటి కవ్వల నెవ్వెండు ఏకాకృతి వెలుగు అంటారు పోతన గారు. ఆ లోపల ఉన్నాడు. చీకటి అవతల ఉన్నాడో లేదో తెలియదు ఎవ్వరికి, కానీ ఉన్నాడు. ఆయనకు ఒకప్పుడు తెలివి వచ్చింది. అదే తదేక్షత అంటుంది ఉపనిషత్తు. ఒకసారి ఆయనకు సంకల్పం కలిగింది లేవాలని. తనంతట తానే లేచి సంకల్పించాడు. సంకల్పించగానే ఒక్కసారి తీవ్రమైన చూపు చూశాడు. ఆ చూపు ఈ జగత్తులో మొట్టమొదటి ఆవిర్భవించిన తేజస్తత్వం. ఆ తేజస్తత్వం జలముగా మారి జలము వాసన లేని గంధము గుణముగా గల పృథ్వీగా మారింది.
భూత సృష్టి జరిగింది. అప్పుడు ఒక్కసారి స్వామి అటు ఇటు కదిలాడు. ఏమిటా కదలటము? అదే అండ సృష్టి పర్యంతము సాగింది. బ్రహ్మని సృష్టించాడు. బ్రహ్మచేత సర్వజగత్తుని సృష్టించాడు. సృష్టించి ఒక్కసారి ఒడలు జలధరించి ముందుకు సాగినట్లుగా ఒక్కసారి జగత్ రూపముగా వెలిగి వచ్చాడు. ఈ వచ్చిన జగత్తేది? స్వామియే. స్వామి రూపము ఇక్కడ స్థూలముగా కనిపిస్తోంది. అక్కడ మనకు కనిపించలేదు. లోపలున్న సింహమే వెలికి వచ్చింది. దాని కాళ్ళు కాని, ముఖం కాని, జూలు కాని లోనున్నప్పుడు కనబడలేదు. వెలికి రాగానే అన్నీ కనపడ్డాయి. అందుకని కనబడే జగత్తు స్వామి యొక్క రూపమే. లోన ఉన్నప్పుడు స్వామి రూపం ఉన్నది, కానీ ఆ రూపము మనకు గోచరము కాదు. అది ఇది ఒక్కటే అని చెప్పటమే తత్వమసి. అట్లాంటి స్థితి నుండి నీవు లేచి వచ్చి ఒక్కసారి గర్జించి వెలుపలికి రావాలి స్వామి అని ఓ అవిసె పువ్వు వంటి రంగు కలవాడా లేచిరా అంటున్నారు. ఎక్కడికి? ఉన్ కోయిల్ నిన్రంగనే, నీ భవనము నుండి ఇలా రా. ఏది భవనం స్వామికి? మన లోపల ఉన్నటువంటి మూలాధార స్థానము నుండి ప్రణవం చేత ఆయన కదిలి వెలుపలికి వస్తాడు. క్రమక్రమముగా సుషుమ్నానాడిలో ప్రవేశిస్తాడు. సహస్రారం చేరతాడు. అలా నీవు వేంచేయాలి, వేంచేసి కూర్చోవాలి. ఎక్కడా? ఈ విశాలమైన విశ్వమనే సింహాసనంపై కూర్చో స్వామి, ఒక్కసారి కూర్చుని దర్శనమియ్యి అని ప్రార్థిస్తున్నారు. స్వామి ఒకసారి విశ్వముగా దర్శనమిస్తాడు. విశ్వములో తాను ఒకడే దర్శనమిస్తాడు. విశ్వాంతర్యామిగా దర్శనమిస్తాడు. ఒక్కసారి నీవు అలా కూర్చుని యామంద కార్యమారాయందరుల్, అప్పుడు మేము ఎందుకు వచ్చామో పరిశీలించి కృప చెయ్యవయ్యా అని ప్రార్థిస్తున్నారు. ఏమి పరిశీలన? వీరి యొక్క స్వరూపాన్ని వీరికి తెలియచేయటం, తన స్వరూపాన్ని వీరికి గోచరింపచేయడం, వీరికి విరోధులను తొలగించడం, ఇది స్వామి చేయవలసినది. దానికి కావలసినది కృప, మా సాధన కాదు. మేము సాధన ఉండి నీ దగ్గరకు రాలేదు. సాధన చేయగలము అనుకున్న వారు అహంకారులు, వారికి గోచరము కావు నీవు. నీవు కృప చేసిన నాడు అది తొలగిపోతుంది. నీవు దర్శనమిస్తావు. అందుచేత స్వామి ఇదిగో ఈ సింహము నడిచి వచ్చినట్లు రావాలి అని ప్రకృతి యొక్క సౌందర్యాన్ని భగవత్ సౌందర్యాన్ని కలిపి అనుభవించింది ఆండాళ్ ఈ పాసురములో. వెనుక నాలుగవ పాసురంలో మేఘంలో చూసింది స్వామిని. ఇప్పుడు స్వామిలో సింహం యొక్క రూపాన్ని కదలికను చూసింది. కాబట్టి భగవానునిలో ప్రకృతి సౌందర్యాన్ని అనుభవించడం ఇదే మనము చేయవలసిన పని. ప్రకృతి విడువదగినది కాదు, అనుభవించతగినదే. కానీ భగవత్ సంబంధంతో సాదృశ్యముతో అనుభవించిన నాడు ఆ సౌందర్యానుభవం నిత్యమై సత్యమై ఉంటుంది.
ఆ సౌందర్యాన్ని ప్రాకృతంగా అనుభవిస్తే తాత్కాలికమై క్షుద్రమై దుఃఖప్రదం అవుతుంది. అందుచేత అనుభవించండి ప్రకృతి సౌందర్యాన్ని. ఒక పర్వతాన్ని చూడండి, సింహాన్ని చూడండి, నడకలో అందాన్ని అనుభవించండి. కానీ అందులో మన స్వామి నడకని చూడండి, రూపాన్ని చూడండి. చూస్తే నిత్యమై ఆ సౌందర్యం మనకు ఆనందాన్ని కలిగిస్తుంది. సౌందర్యానుభవం దోషం కాదు, భగవదనుభవం దోషం కాదు. కానీ భగవదనుభవానికి లౌకిక సౌందర్యానుభవానికి సంబంధం లేదనుకోవడమే పొరపాటు. ఈ రెండూ కలిగి ఉండాలి అని జగత్తుకి బ్రహ్మమునకు ఉండే ఏకత్వాన్ని అభేదాన్ని అనుసంధానం చేయడమే ఈ పాసురం యొక్క భావం. స్వామిని వెలికి రమ్మని ప్రార్థించారు గోపికలు.